చేసుకున్నా, పెద్దలు ఇచ్చిన ఆస్తి ఏమీ లేదు. మరి ఏరువే నెట్టారు, మరి సంసారం గడవాలా?
గడవాల,
మరి కొత్త సంసారం గడవాలంటే మరి అన్నీ ఎత్తుక్కోవాలిగా.
అన్నీ కావాలిగా.
మరి చంద్రబాబు నాయుడు కూడా పెట్టిన పథకాలు అమలు చేస్తాడు, కాకపోతే నిదానంగా ఒక్కోటి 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 ఒక్కసారిగా అయ్యాయి కాదుగా, లేదుగా ఆడ కుప్ప.
సార్ అన్నీ కావుగా,
అది
అన్నీ సరిదిద్దుకుంటూ రావాలి.
ఇప్పటికి 7-8 నెలల కాలంలో అయితే కాలం వ్యవధిలో ఎన్ని పనులు సాధ్యం చేయగలిగారు ఆయన వచ్చిన తర్వాత 6 గ్యారెంటీ?
రోడ్లు వేశారు మాస్కులు ఒకటి, పింఛన్లు ఇచ్చారు. అంతకుముందు ఆయన చెప్పినప్పుడు 1000 రూపాయలు కూడా కలిపిస్తాను అన్నాడు. ఫస్ట్లోనే గెలిచిన ఫస్ట్లోనే 7,000 కాడికి ఇచ్చిండు. తర్వాత 4,000 కాడికి ఇస్తున్నాడు. 6,000 వాళ్ళకి 6,000 ఇస్తున్నాడు. ఏది వికలాంగులు ఉండారుగా వీళ్ళందరికీ ఇస్తున్నాడు.
డ్వాక్రా కూడా
అది డ్వాక్రా పింఛన్లు,
డ్వాక్రాలు కూడా మంచిగా చేస్తున్నారు.
గ్యాస్ గ్యాస్ గ్యాస్
ఇంకా గ్యాస్ సంగతి ఏంటంటారు?
గ్యాసు, అన్న క్యాంటీను, పేదవాళ్ళు పొట్ట నింపుతుండగా.
మరి కాస్తో కూస్తో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే పథకాలు అనేవి వచ్చినాయి, నేను వచ్చిన తర్వాత పథకాలు ఏం చేయట్లేదు అంటున్నాడుగా. పథకాలు ఏం చేయట్లేదు వైసీపీ వాళ్ళంతా.
ఎవరు అంటున్నారు? వైసీపీ వాళ్ళు అంటారు. ఆ వైసీపీ వాళ్ళు అనక ఎవరు అంటారు? ఉండవనో అరవాకనో.
ఆ డైలాగ్ ముందే చెప్పిండుగా.
ఇప్పుడు వైసీపీ వాళ్ళు అంటారు. ఎందుకు అంటారు అంటావేం? 2,000 పింఛన్ని 3,000 ఇస్తాను అన్నాడు. నే ఎక్కగానే ప్రమాణ స్వీకారం కాగానే 3,000 ఇస్తాను అన్నాడు. 5 సంవత్సరాలు పట్టింది 3,000 చేసేలక. అర్థమైందా? మరి ఈడు అట్టకాదుగా, 4,000 అన్నాడు, 4,000 కాడికి ఇచ్చుకుంటా వస్తుండగా. మరి ఎవరు అమలు పరిచినట్టు, ఎవరు ఆపినట్టు?
అంటే జగన్మోహన్ రెడ్డి టైంలో అమ్మఒడి కింద 15,000 వేశారు. ఈయన తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తా అన్నారు.
ఇదిగో రేపు మార్చిలోనో ఏమో వేస్తారు
ఓకే.
అవి కూడా సమావేశం జరిగింది. మార్చిలో తల్లికి వందనం లైన్లో పెట్టారు. అది మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తాయి నిదానంగా. ఎందుకంటే కొత్త కాపురం, ఏమి పెద్దలు ఇచ్చిన ఆస్తి ఏమి లేదాడా, మొత్తం నీ యొక్క కబళించిండు. మళ్ళీ నీ యొక్క జగనే వచ్చుంటే ఏంది ఈ రైతులందరూ నీ యొక్క బొచ్చలు పట్టుకొని పోయేవాళ్ళు, మొత్తం పొలాలు మొత్తం తాకట్టు పెట్టేవాడు. ఎందుకంటే ఆగు, ఇప్పుడు నాకు 70 సంవత్సరాలు, ఎంతోమంది ప్రధానమంత్రులు వచ్చారు, రాష్ట్రపతులు వచ్చారు, ముఖ్యమంత్రులు మారారు. మరి ఈ పొలాల పాస్ పుస్తకాల మీద ముఖ్యమంత్రుల బొమ్మలు ఎవడేలా, జాతీయ బొమ్మ ఉండేది. అర్థమైందా? మరి ఆయన ముఖ్యమంత్రి బొమ్మ వేసుకొని సర్వే చేయాలని చెప్పి పొలాలన్నీ సర్వే చేసి ఆ సర్వేలోనేమో రాళ్ళు బాస్తే రాళ్ళ మీద కూడా వాడి ఫోటోలు బొమ్మలు వేయించిండు.
వాడు వచ్చినట్టయితే ఈ పొలం మొత్తం ఎవడికో ఏ అంబానీకో జంబానీకో పెట్టేవాడు తాకట్టు. ఏంది జవరంగా మొత్తం బొచ్చలు తీసుకొని అడుక్కుంటా పోయేవాళ్ళం.
ఓకే. ఇప్పటికైతే మంచిగా ఉంది.
బాగానే ఉంటుంది.
Okay. Thank you.